అందరికీ నమస్కారం. ఇంక ఈ నల్లేరు గురించి తెలిసిన వాళ్ళైతే అస్సలు వదిలిపెట్టారు. ఇప్పుడైతే ఎన్ని రకాల నుండి ఎప్పటి నుండో వాడతారు. మా పెద్దవాళ్ళు కూడా ఈ నల్లేరు ఇంకెక్కువ వాడతారు. మనకు నల్లేరు గురించి వీడియోస్ అయితే చాలా చాలా ఉన్నాయి. ఇప్పుడు మనం గ్రీన్ టీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. అసలు ఇది తాగుతారా అని అనుకుంటారు, కానీ అసలు ప్రాబ్లం ఏముండదు. అందరు తాగేలా, చిన్న పిల్లలు కూడా తాగేటట్టు ఉంటుంది ఇది. చిన్న పిల్లలకు కూడా ఇప్పుడు బాగా కాళ్ళ నొప్పులు వచ్చేస్తూ ఉన్నాయి. ఈ రోజులల్లో తిండి అయితే అసలు అందరు లావున్నోళ్ళైనా, బక్కగున్నోళ్ళైనా, చిన్న పిల్లలైనా, పెద్దవాళ్ళైనా అందరికీ కాళ్ళ నొప్పులే ఈ రోజులల్లో. అసలు కాళ్ళ నొప్పులు లేని వాళ్ళు అంటూ లేనే లేరు ఇప్పుడు ఈ రోజులల్లో. మనకి నల్లేరు ఓ స్థలం ఉండాలి, బాగా బలం ఉండాలి భూమిలో అనేది ఏమి ఉండదు. ఊరికే అట్లా పడేసినా కానీ నాటుకుంటుంది, పెరుగుతుంది. ఇంట్లోనే మంచి ఆయుర్వేదిక్ మెడిసిన్, మనకు అన్ని విధాలు ఉపయోగపడే చెట్టును మనం వదిలిపెట్టకుండా ఒక కొమ్మ తెచ్చిపెట్టుకున్నామంటే ఎంతో బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు ప్యాకెట్లకు ప్యాకెట్లు పౌడర్లు తయారవుతూ ఉన్నాయి. నల్లేరు, మునగాకు, అన్ని రకాల పౌడర్లు. ఇంకా నొప్పులు ఎన్నో, రోగాలు ఎన్నో, పౌడర్లు అన్నీ అన్నట్టుగా పుట్టుకొస్తూ ఉన్నాయి పౌడర్లు తయారు చేయడం. ఇది పెద్దవాళ్ళు పచ్చడి చేసుకొని తినేవాళ్ళు పాత రోజులల్లో. మేకలకు కాళ్ళు ఇరిగినా కానీ ఇది నూరి నల్లేరు మంచిగా బొంగు కర్రలతోటి ఇదంతా పసరు పెట్టి ఈ ఆకుల ముద్ద పెట్టేసి కట్టు కడితే మేక కాళ్ళు కూడా అతుక్కునేటి అట. అలా పనిచేస్తుంది ఇది, అంత బాగుంటుంది. ఇంకా మా ఇంట్లో అలానే చేసేవాళ్ళు పెద్దవాళ్ళు. ఇంకా ఇదైతే మనము నాలుగు నాలుగు కాడల వరకే తెంపాలి అని అంటారు. ఇంకా తెంపేసుకొని మనము మీద గర్లు గర్లు ఉన్నది బీరకాయ కదా గీకినట్టు గీకేసి చిన్న ముక్కలు కట్ చేసి 2 కప్పులకు 4 కాడలు సరిపోతుంది, ఇంకెక్కువ అవసరం ఉండదు. ఒక కప్పుకు 2 కాడలు మంచిగా శుభ్రంగా కడిగి గీకి కట్ చేసి నీళ్ళు మసులుతూ ఉంటే వేయాలి. నీళ్ళు చల్లటి నీళ్ళల్లో వేయకూడదు, మసిలే నీళ్ళల్లో వేసి కొంచెం చిన్న మంట పెట్టి ఓ 2-3 నిమిషాలు మసిలిన తర్వాత ఇలా పోసుకొని తాగేయచ్చు. కాకపోతే కొందరికి ఇట్లే తాగాల అనుకునే వాళ్ళు పిల్లలైనా పెద్దలైనా కొంచెం తేనె నిమ్మరసం కలిపినామంటే ఆహా అసలు రోజు ఇదే కావాలి అని అంటారు పిల్లలు. ఏ ట్యాబ్లెట్ మింగము, ఈ రసం ఒకటి ఉంటే సరిపోతుంది అంటారు. ఈ గ్రీన్ టీ అయితే తప్పకుండా వారానికి ఒక 4 రోజులు, వారం రోజులు ఇలా ఇది వాడుకోవచ్చు. మునగాకు గ్రీన్ టీ వాడుకోవచ్చు. జామ ఈ రోజులలో అన్ని రకాల ఆకులు గ్రీన్ టీ చెయ్యని ఆకు అంటూ లేదు. అలా టేస్ట్ బాగుంటాయి, నొప్పులు తొందరగా తక్కువ అవుతాయి. మనకు పచ్చళ్ళు కూడా ఇంతకుముందు వీడియోలో చాలా రకాల పచ్చళ్ళు ఉన్నాయి. నల్లేరు గురించి, చెట్టు గురించి, ఎట్లా పెరిగింది, మనకు ఊరికనే పడేస్తే ఎన్ని రోజుల వరకు అది ఇగురొచ్చి మళ్ళీ అట్లనే పచ్చగా ఉన్నది, అన్నీ వీడియోస్ అయితే మనం ఇంతకుముందు చూసాము. చాలా పాత వీడియోస్ అవి. ఇంక ఇవైతే ఇప్పుడు మళ్ళీ ఆ చెట్టు తీసేసి మళ్ళీ కొత్తగా పెట్టాం, పెద్దగా అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి.